హిందూ ధర్మం దైవ భావన. మహావిష్ణువు అనగా మహావిశ్వమంతటా వ్యాపించి ఉన్నవారు అని అర్థం. పురాణాల ప్రకారం సృష్టిలో లెక్కలేనన్ని విశ్వాలు ఉన్నాయి. ఈ విశ్వాలన్నిటినీ పట్టి ఉంచేవారు లేదా స్థితిలో ఉండేలా చేసేవారు విష్ణువు. మహాశివుడు సృష్టిని లయం చేసి అనగా విశ్వాన్ని అంతటినీ కలిపేసే తిరిగి కొత్త సృష్టిని ప్రారంభించుటకు సిద్ధం చేయువారు అని అర్థం. బ్రహ్మ పురాణాల ప్రకారం సృష్టిలో ఒక్కో విశ్వానికి ఒక్కొక్క బ్రహ్మ ఉంటాడు. బ్రహ్మ కేవలం ఆ విశ్వానికి సృష్టికర్త మాత్రమే. కాబట్టి బ్రహ్మని రెండవ సృష్టికర్తగా చెప్తారు. ఎక్కువ మంది హిందువులు నమ్మే విషయాలలో ఒకటి ఆత్మ. అది శాశ్వతమైంది, నిరాకారమైనది. అద్వైతం వంటి వేదాంతాల ప్రకారం ఈ ఆత్మయే బ్రహ్మము, పరమాత్మ. అద్వితీయము, గుణరహితము. ఆత్మజ్ఞానమే బ్రహ్మజ్ఞానము. ఆత్మజ్ఞానము లభించిన వారికి మోక్షం సిద్ధిస్తుందని ఉపనిషత్తులు చెప్తాయి. మోక్షమనగా భవబంధనాల నుండి విముక్తి. ద్వైతం, భక్తి వంటి వేదాంత సిద్ధాంతాల ప్రకారం ఆత్మ, పరమాత్మ వేరు వేరు. పరమాత్మకు స్పష్టమైన ఆకృతి ఉంది. జీవుడు పరమాత్మను చేరడమే ముక్తి లేదా మోక్షమని చెప్పబడుతుంది. పరమాత్మ అయిన భగవంతుడు పరమేశ్వరుడు. కానీ ఆయా వేదాంత సూత్రాలను బట్టి, వాటి వివరణను బట్టి బ్రహ్మ, బ్రహ్మము, ఈశ్వరుడు, దేవుడు వంటి పదాలను అర్థం చేసుకునే విధానంలో వైవిధ్యం ఉంటుంది. సాంఖ్యం వంటి సిద్ధాంతాలలో నాస్తికత లక్షణాలు కూడా ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. హైందవ ధర్మం ఏకేశ్వరోపాసన అంటే ఒకే ఈశ్వరుణ్ణి ఉపాసించడం, నాస్తికవాదం, ఆస్తికవాదం, ద్వైతం, అద్వైతం లాంటి విభిన్న విశ్వాసాల సమ్మేళనం. ఇంతటి సంక్లిష్టమైన భావాలు బహుశా మరే మతంలోనూ మరే జీవన విధానంలోనూ కనిపించవు. ఒక్క పదంతో వర్ణించాలంటే అది అసంపూర్తిగానే ఉంటుంది. హిందువులలో చాలామంది ఆత్మ శాశ్వతమైనదని నమ్ముతారు. అద్వైతం ప్రకారం ఈ ఆత్మ అనేది అనంత శక్తి స్వరూపమైన బ్రహ్మంనకు చెందినదే. బ్రహ్మం అనగా ఏదీ సాటిరాని సత్యం. అందుకనే దీనిని అద్వైతం అనగా ద్వైతం కానిది అన్నారు. దీని ప్రకారం మనుష్యులు తాము ఆత్మస్వరూపులని, బ్రహ్మంలో భాగమని తెలుసుకోవడం జీవన పరమార్థం. ఉపనిషత్తుల ప్రకారం ఎవరైతే జీవులు తాము కేవలం దేహం మాత్రమే కాదని సంపూర్ణ ఆత్మజ్ఞాన సంపన్నులై ఉందరో వారు మోక్షప్రాప్తి పొందగలరు. అద్వైతానికి విరుద్ధమైనది ద్వైతం. ద్వైతం అనగా నీవు భగవంతుడు వేరు వేరు అనే భావన. పరమాత్మ స్వరూపుడు భగవంతుడైతే ఆత్మస్వరూపులు మనుషులవుతారు.
ఈ మార్గాన పయనించేవారు విష్ణువు, శివుడు లేదా పరాశక్తి అని పరమాత్మ స్వరూపాన్ని భావిస్తారు. ఆత్మ భగవంతుని మీద ఆధారపడితే మోక్షం దేవుని కృప మీద ఆధారపడి ఉంటుంది. పరమాత్మ స్వరూపుడను మహోన్నతమైన మూర్తిగా భావించినప్పుడు ఆయనను ఈశ్వరుడు లేదా భగవానుడు లేదా పరమేశ్వరుడు అనవచ్చును. కానీ ఈశ్వర శబ్దాన్ని ద్వైతాన్ని అనుసరించేవారు, అద్వైతాన్ని అనుసరించేవారు వేరువేరు భావనలుగా స్వీకరిస్తారు. నాస్తికవాదం వైపు మొగ్గు చూపే సాంఖ్యకులు కూడా ఉన్నారు. దేవుళ్ళు, వారి యొక్క అవతారాలు. రాధాకృష్ణులు హిందూ ధర్మంలో పూజించబడే అనేక దేవీ దేవతలలో ఒక ప్రముఖ జంట. హిందూ పురాణాల ప్రకారం దేవతలు లేక దేవుళ్ళు అనగా స్వర్గలోక నివాసులు, పరమ పవిత్రులు, పూజింపదగిన వారు. హిందూ గ్రంథాల్లో వారికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. వారి గురించి ఎన్నో రకాలైన కథలు, పురాణ గాథలు, ఇతిహాసాలు ప్రచారంలో ఉన్నాయి. ఇంతమంది దేవుళ్ళు ఉన్న పరమేశ్వరుడు ఒక్కడే. ఆయనే సృష్టి అంతటికీ మూలాధారం. ధర్మాన్ని పరిరక్షించడానికి, సకల మానవాళిని సరైన దారిలోకి మళ్లించడానికి స్వర్గం నుంచి మానవ రూపంలో భూమిపైన జన్మించిన వారిని అవతార పురుషులు లేక అవతార మూర్తులు అందురు. రామావతారం, కృష్ణావతారం, వామనావతారం, వరాహావతారం ఇలాంటివి ఇందులో ముఖ్యమైనవి. కర్మ, సంసారం, మోక్షం. కర్మ అంటే సామాన్యార్థములో చేతలు పని చేయడము, విధి, కార్యకారణ నియమము అని చెప్తారు. ఉపనిషత్తుల ప్రకారము ఒక వ్యక్తి లేక జీవాత్మ బాహ్యముగా కానీ లేక మానసికముగా కానీ చేసిన పనుల వలన సంస్కారాలను ప్రోగు చేసుకుంటుంది. లింగ శరీరము అనగా బాహ్య శరీరమునకు ఆత్మకు మధ్య ఉన్నటువంటిది. ఈ సంస్కారాలను తర్వాతి జన్మలకు తీసుకుని వెళుతుంది. ఈ విధముగా అపజయము ఎరుగని తటస్థ విశ్వనియమము అయిన కర్మ ఒక వ్యక్తి మరుజన్మకు ఆ జీవాత్మ ఏ కుటుంబంలో పుట్టాలి, ఎవరికి పుట్టాలి అనేది నిర్ణయిస్తుంది. చర్య, ప్రతిచర్య, పుట్టుక, మరణము, పునర్జన్మ అను చక్రాన్ని సంసారము అంటారు. హిందువుల ఆలోచన ప్రకారం కర్మకు పునర్జన్మకు చాలా ప్రాముఖ్యత ఉన్నది. భగవద్గీత ప్రకారం చిరిగిన బట్టలను ఏ విధముగా పారవేసి మనము కొత్త బట్టలను ధరిస్తామో అదే విధముగా ఆత్మ శిథిలమైన పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని ధరిస్తుంది. భగవద్గీత 2వ అధ్యాయము 22వ శ్లోకం. సంసారము అనిత్యమైన సుఖాలను ఇచ్చి తద్వారా పునర్జన్మకు కారణమవుతుంది. అయినా మోక్షము ద్వారా సంసారాన్ని తరింపవచ్చని నమ్మబడుతోంది. చాలా జన్మల తర్వాత ఆత్మ తనంతట తానే పరమాత్మలో ఐక్యాన్ని కోరుకుంటుందని ఒక నమ్మకం. జీవిత పరమార్థం మోక్షం అనగా పరమాత్మతో ఐక్యం కావడం అని చెప్పబడుతోంది. అనగా ఆత్మ సాక్షాత్కారము, జీవేశ్వరుల ఐక్యత, ఆత్మ పరిపూర్ణ నిస్వార్థత, అమాయకత్వము నుండి విడుదల, అజ్ఞానము నుండి విడుదల, పరిపూర్ణ మనశ్శాంతి. ఈ విధమైన స్వేచ్ఛ మనిషిని సంసారం నుండి విడుదల చేసి పునర్జన్మ లేకుండా చేస్తుంది. మోక్షానికి నిర్వచనములు హిందూ మతంలో పలు రకాలుగా ఉన్నాయి. ఉదాహరణకు అద్వైతం ప్రకారం మోక్షం పొందిన తర్వాత వ్యక్తిత్వం నశించిపోయి విశ్వాత్మ అనగా భగవంతునిలో లీనమవుతుంది. ద్వైతుల ప్రకారం జీవాత్మ అనేది పరమాత్మలో ఒక భాగమని, మోక్షము తర్వాత పరమాత్మతో పరమాత్మ లోకంలో అతని సాన్నిధ్యంలో అనంతకాలము ఉంటామని భావిస్తారు. అయితే ద్వైతుల ప్రకారం మోక్షము అనగా చక్కెరను రుచి చూడడము. అద్వైతుల ప్రకారం చక్కెరగా మారిపోవడమే మోక్షమని అర్థం.